ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడంటే కేవలం పై పై రోగాలు బాగు చేయడానికి కాదు, నీ బంధకముల నుంచి నిన్ను విడిపించడానికి, నీ చెడు స్వభావం నుంచి నిన్ను విడిపించడానికి, నీలో ఉన్న కోపము, అబద్ధము, మోసము, అన్యాయమైన ఆ పాత స్వభావాల నుండి నిన్ను విడిపించటానికి వచ్చాడు. పాపానికి బానిసలైన వారిని విముక్తి చేయడానికి వచ్చాడు. సారాయికి బానిసలైన వారిని విడిపించడానికి వచ్చాడు. నీవు చెరలో ఉంటే నీకు విడుదలివ్వడానికి యేసు ప్రభు ఉన్నాడు. నీవు బంధకముల్లో ఉంటే నిన్ను విడిపించడానికి యేసు ప్రభు ఉన్నాడు. ఆయనకు మొరపెడితే, ఆయనకు ప్రార్థిస్తే, నా సమస్య ఇది, నా చిక్కిది, నా శోధన ఇదని చెబితే ప్రభు నిన్ను ఒక నూతన సృష్టిగా చేయడానికి ఆశ కలిగి ఉన్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడంటే కేవలం పై పై రోగాలు బాగు చేయడానికి కాదు, నీ బంధకముల నుంచి నిన్ను విడిపించడానికి, నీ చెడు స్వభావం నుంచి నిన్ను విడిపించడానికి, నీలో ఉన్న కోపము, అబద్ధము, మోసము, అన్యాయమైన ఆ పాత స్వభావాల నుండి నిన్ను విడిపించటానికి వచ్చాడు. పాపానికి బానిసలైన వారిని విముక్తి చేయడానికి వచ్చాడు. సారాయికి బానిసలైన వారిని విడిపించడానికి వచ్చాడు. నీవు చెరలో ఉంటే నీకు విడుదలివ్వడానికి యేసు ప్రభు ఉన్నాడు. నీవు బంధకముల్లో ఉంటే నిన్ను విడిపించడానికి యేసు ప్రభు ఉన్నాడు. ఆయనకు మొరపెడితే, ఆయనకు ప్రార్థిస్తే, నా సమస్య ఇది, నా చిక్కిది, నా శోధన ఇదని చెబితే ప్రభు నిన్ను ఒక నూతన సృష్టిగా చేయడానికి ఆశ కలిగి.